హాయ్ ఫ్రెండ్స్, ఒక ఊరిలో మన భారతదేశంలోనే అతిపెద్ద జాతర నిర్వహించేటువంటి ప్రదేశము. జాతర నాడు ఆడవాళ్ళు మగవాళ్ళలాగా, మగవాళ్ళు ఆడవాళ్ళలాగా వేషాలను ధరిస్తూ ఉంటారు. ఇలా ఒక్కరోజు మాత్రమే కాదు, ఇక్కడ జాతర జరిగేటువంటి ఏడు రోజుల పాటు వేసుకుంటారు. చిత్ర విచిత్రమైన వేషాలతో ఊర్లో తిరుగుతూ, అలాగే ఇక్కడ జాతర నిర్వహించే అమ్మవారిని బండబూతులు తిడుతూ తిరుగుతూ ఉంటారు. మామూలు రోజుల్లో అయితే చెంపలు వాయించుకొని అమ్మ నీవే దిక్కు అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. నీవే దిక్కు అని వేడుకున్న నోళ్ళు మాత్రము ఈ జాతర సమయంలో అమ్మవారిని బండ బూతులు తిడుతూ ఉంటారు. ఇంత విచిత్రమైన జాతర ఎక్కడ జరుగుతుంది, ఈ అమ్మవారు ఎవరు అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. రాయలసీమ ప్రాంతంలోని తిరుపతి నగరానికి అతి దగ్గరలోనే ఉంటుంది. ఆ ఊళ్ళోనే ఉంటుంది gangamma తల్లి ఆలయం. ఇక్కడ ఉన్నటువంటి gangammaను సాక్షాత్తు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలిగా చెప్తూ ఉంటారు. అయితే gangamma తల్లి అనగానే అందరికీ కూడా జలదేవత గుర్తుకు వస్తుంది. కానీ ఈ gangamma తల్లిని సాక్షాత్తు ఆ జగన్మాత అవతారంగా కూడా చెప్తూ ఉంటారు. పూర్వము చిత్తూరు రాజ్యాన్ని ప్రాంతాన్ని పాలగాడి అరాచకాలు రోజురోజుకు కూడా మితిమీరిపోవడంతో అమ్మవారు ఇక్కడ gangamma తల్లిగా అవతరించినట్లుగా మనకు ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఆ ఊరి పేరే తాతయ్య గుంట. దీని గురించి ఇంకా చాలా విషయాలే ఉన్నాయి. మరొక వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.